Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మమ్మీకి శ్రావణ మాసంలో 5 వారాలు ఒక్క పొద్దు ఉంటుంది అనమాట. సో లాస్ట్ వారం రోజు ఇంట్లో కొబ్బరికాయలు కొట్టుకొని ఈవినింగ్ టెంపుల్కి వెళ్తామన్నమాట. సో ఆ రోజు ఎలా జరిగింది అనేసి మీతో వీడియో షేర్ చేసుకోబోతున్నాను. సో మమ్మీ సేమియా ఇంకా పులిహోర చేసిందనమాట దేవునికి నైవేద్యాలుగా. కొబ్బరికాయలన్నీ మన ఇంట్లో మనం దేవుళ్ళన్నిటికీ ఒక్కొక్క కొబ్బరికాయలాగా 5 కొబ్బరికాయలు మొక్కి పక్కన పెడతారు అన్నట్టు. సో ఆ రోజు లాస్ట్ వారం రోజు అన్ని దేవుళ్ళకి కొబ్బరికాయలు కొడతారు. ఇది ఈ సైడ్ మంచిర్యాల, పాత మంచిర్యాల, వేంపల్లి, ముల్కల్ల ఈ ఏరియా మొత్తం ఇట్లానే ఫాలో అవుతారు అన్నట్టు. లాస్ట్ వారం రోజు కొబ్బరికాయలు కొట్టేసి టెంపుల్కి వెళ్తారు. సో కూరడకుండా కూడా దగ్గర దగ్గర కూడా ప్రసాదాలు అవన్నీ పెడతారనమాట. సో ఈ వీడియో తీసింది మా యషిత, అందుకే మొత్తం వీడియో మొత్తం షేక్ షేక్ అవుతుంది. ఇంకా అది ఆ ఏజ్లో అంత వీడియో తీయడమే ఎక్కువ. నేను బయట నుండి చెప్పిన కొద్దీ మంచి వీడియో తీసిందనమాట. సో మమ్మీ మార్నింగే లేసింది, 3:30కి ఏమో లేసింది. మొత్తం ఇంట్లో పనులన్నీ చేసుకొని ప్రసాదాలన్నీ చేసే వరకు 9 ఏమో అయింది. సో ఇంకొక్కొక్క దేవునికి కొబ్బరికాయలు కొడుతున్నారనమాట. సో మీ సైడ్ ఎట్లా చేస్తారు, మా సైడ్ అయితే ఇట్లా ఫాలో అవుతారు. సో మా డాడీ కూడా కొడుతుండనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కొట్టాలి కొబ్బరికాయలు, ఒక్కొక్క కొబ్బరికాయ. మమ్మీ, డాడీ, మా అన్నయ్య వాళ్ళందరూ కొట్టారు. ఇష్ట కూడా కొట్టిందనమాట ఆ రోజు కొబ్బరికాయ. సో ఇంక కొబ్బరికాయలు కొట్టడం అయిపోయింది. హారతి ఇస్తుంది మమ్మీ దేవుళ్ళందరికీ కూడా. సో లాస్ట్ వారం ఇట్లా చేస్తారు అన్నట్టు. లాస్ట్ వారం ఇంట్లో చేసి ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి ఇంకా ఒక్క పొద్దు ఇడుస్తారు అన్నట్టు. సో దాంతో మన శ్రావణ మాసం ఒక్క పొద్దులు అయిపోతాయి అన్నట్టు. అట్లా ఫాలో అవుతారు ఇటు సైడ్ అందరు కూడా, మమ్మీ వాళ్ళందరూ కూడా. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఫాలో అవుతారు కదా. మా అత్తమ్మ వాళ్ళు కూడా సేమ్ ఇట్లనే ఫాలో అవుతారు, మమ్మీ వాళ్ళు కూడా ఇట్లనే ఫాలో అవుతారు అనమాట. సో ఇంకా హారతి ఇచ్చి ఇంక అందరు హారతి తీసుకున్నారు. కొబ్బరికాయలు అన్నీ కొట్టేసింది అనమాట. సో ఆ రోజే సమ్మక్కను కూడా పెడతారు అన్నట్టు. లాస్ట్ వారం కాబట్టి ఆ రోజే సమ్మక్కను కూడా పోలించి సమ్మక్క బెల్లం కూడా పంచి పెడతారు అన్నట్టు అందరికీ కూడా. సో ఈవినింగ్ విశ్వనాథ ఆలయంకి వెళ్ళాం. ఎప్పుడైనా కూడా ఈ టెంపుల్కి వెళ్తాం అనమాట. ఇది ఊర్లో టెంపుల్, పాత టెంపుల్, ఫస్ట్ నుండి ఎప్పుడు ఒక్క పొద్దులైనా ఇదే టెంపుల్కి వెళ్తారు అన్నట్టు. అది ఆచారం అని చెప్పాలి. అందరం ఇక్కడికి వెళ్తాం అన్నట్టు. వెళ్ళి అన్ని దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టుకోవడం చేస్తాము. ఆ రోజు రాఖీ పౌర్ణమి, మాకు రాఖీ పౌర్ణమి రోజే లాస్ట్ వారం అయింది. సో మేము వెళ్ళేసరికి 7 ఏమో అయింది. ఎక్కువ రష్ లేరు. యాక్చువల్గా ఫుల్ రష్ ఉంటారు విశ్వనాథ ఆలయంలో, అసలు తక్కువ రష్ ఉండే. ఇంకా వెంకటేశ్వర స్వామి, శివుణ్ణి, అమ్మవారిని అందరినీ దర్శించుకున్నాం అనమాట.
సో ఇక్కడ శివాలయం ముందు దీపాలు వెలిగిస్తున్నాము. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అందరు దీపాలు వెలిగిస్తే మేము కూడా తీసుకెళ్ళాం అనమాట. నూనె, వత్తులు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకెళ్ళాము. సో అన్నిటికీ పూజ చేసి మంచి దర్శనం అయింది. తక్కువ మంది ఉండే అన్నట్టు. మేము 7కే వెళ్ళాం. అందరు కూడా 8:30 9కి అట్లా వస్తారు. మేము 7కి వెళ్ళేసరికి తక్కువ మంది ఉండే, తొందర దర్శనం అయిపోయింది, మంచిగా వచ్చినాం. మేము వచ్చే టైంకి ఇంకా రష్ ఫుల్ పెరిగిందనమాట. సో శివాలయంలో కూడా దర్శనం అయిపోయింది. చూడండి ఇక్కడ శివుడు ఎంత బాగున్నాడు, బాగుంటుంది, మంచి పవర్ఫుల్ దేవుడు. ఇక్కడ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాం అనమాట, వాసవి మాతని. కన్నా అయితే మంచిగా చూడడం అనమాట. అందరు అక్కడ చిన్నపిల్లలు వచ్చిర్రు, వాళ్ళందరినీ చూసుకుంటూ నవ్వడమే నవ్వడము. ఇంకా అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాం అందరం కూడా. ఇక్కడ కృష్ణుని దగ్గర ఆవు ఉంటుంది అనమాట. సో ఆవుకి గడ్డి తీసుకున్నాం. గడ్డి తీసుకొని ఆవుకి మంచి గడ్డి వేస్తుంటే ఇషిత చూడండి మంచిగా వేయడము. ఇషిత, ఇషాన్వి, కన్నయ్య కూడా వేసిండు అన్నట్టు. ఇంకా కృష్ణాష్టమి రోజు అయితే ఇక్కడ ఫుల్ రష్ ఉంటారు, ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంటారు. ఇక్కడ కృష్ణుని విగ్రహం కూడా ఉంటుంది అనమాట. కృష్ణాష్టమి రోజు బాగా రష్ ఉంటుంది ఈ టెంపుల్. సో ఇంకా దర్శనం అయిపోయింది, ఇక్కడ కూర్చున్నాం అనమాట. అక్కడ అమ్మవారు, ఇక్కడ శివాలయం, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, శనిగ్రహ, అన్ని దేవుళ్ళు ఉంటాయి అన్నమాట, నవగ్రహాలు. ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాలు ఇట్లా ఇక్కడ ఉంటాయి అనేసి ఇక్కడ ఉంటుంది అనమాట విశ్వనాథాలయంలో. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ దేవుని కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ బొట్టు పెట్టుకుంటున్నాం అనమాట అందరం కూడా. అన్ని దేవుళ్ళని దర్శించుకున్నాక కొంతసేపు అక్కడ కూర్చున్నాం అనమాట. ఇంక ఇప్పుడిప్పుడే రష్ స్టార్ట్ అవుతుంది. మా దర్శనం మొత్తం అయిపోయినాక ఇప్పుడిప్పుడే అందరు వస్తారు అనమాట. 7:30 quarter to 8 ఏమో అయింది. ఇంక అందరు రావడం స్టార్ట్ అయింది. ఇంకా నెక్స్ట్ కొబ్బరికాయలు కొట్టడం అనమాట. ఒక్కొక్క దేవుని పేరు చెప్పుకుంటూ కొబ్బరికాయలు కొడుతుంది మమ్మీ. చూడండి ఇట్లా కొబ్బరికాయ కొట్టే ప్లేస్ సపరేట్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడే అందరు కొబ్బరికాయలు కొడతారు అన్నట్టు. సో ఒక్కొక్క దేవుని పేరు చెప్పుకుంటూ కొట్టడం. మాది కూడా కొట్టిండు అనమాట. పోయినసారి కూడా మేము వెళ్ళినాం కన్నయ్య పుట్టినప్పుడు, సో వెళ్ళినాం అనమాట. సో అందుకే ఈసారి కూడా వెళ్ళినాం. సో ప్రతి ఇయర్ ఇట్లనే వెళ్ళాలని మొక్కుకున్నాము. వెళ్ళి కొబ్బరికాయలు కొట్టేసి రావడం అంతే. లాస్ట్ వారం రోజు విశ్వనాథ ఆలయంకి వెళ్ళి మా ఇష్ట కూడా కొడుతుంది చూడండి, ఎట్లా కొడుతుంది చూడండి, ఎట్లా కొడుతుంది. దాని ఒక 10 దెబ్బలు వేసింది. లాస్ట్కి పొట్టిదానికి మంచిగానే వలిగింది కొబ్బరికాయ. పొద్దున కొట్టింది, టెంపుల్లో కూడా కొట్టింది అనమాట. ఫైనల్గానైతే కొట్టేసింది చూడండి. ఫుల్ హ్యాపీ ఫీల్ అయింది అది, నేను కొబ్బరికాయ కొట్టిన అత్త అనేసి. ఇంకా మా డాడీ కూడా ఒక కొబ్బరికాయ కొట్టిండు అనమాట.
ఈ గంట చిన్నప్పుడైతే ఫుల్ మోగించే వాళ్ళం, ఇప్పుడు దాన్ని కొట్టకుండా కట్టేసిరనమాట. సో ఇక్కడ శివాలయంలో హారతి ఇస్తురనమాట. సో చాలామంది ఉన్నారు, అందుకే మీకు చూపిద్దామనేసి వెళ్ళిన. మంచిగా చాలామంది ఇంక అప్పుడప్పుడే రష్ స్టార్ట్ అవుతుంది. మేము వెళ్ళినప్పుడు అసలు ఇంత రష్షే లేదు. మేము బయటికి వచ్చి దర్శనం అయిపోయి కూర్చున్నాక ఫుల్ రష్ స్టార్ట్ అయిందనమాట. సో హారతి ఇస్తారు శివునికి. సో అందుకని చెప్పేసి ఇక్కడ గంటలు మోగిస్తున్నారు అందరూ కూడా. చూడండి, ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేసి ఇంకా హారతి ఇచ్చి అందరం కూడా హారతి తీసుకున్నాం అనమాట దేవుని దగ్గర. సో ఇక్కడ శివుని ముందు అందరూ దీపాలు వెలిగిస్తారు అనమాట. సో దర్శనం మాత్రం మంచి జరిగింది, దేవుళ్ళ దర్శనము. సో కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసుకున్నాం గుర్తుగా. కన్నయ్య చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో, ముద్దుగా ఉన్నాడు కదా. సో ప్రతి ఇయర్ కూడా ఇట్లనే వెళ్ళాలని అనుకుంటున్నాము. సో ఇంకా వచ్చేస్తున్నాం అనమాట గుడి నుండి బయటికి. ఆ రోజు వర్షం పడింది, అందుకే మొత్తం వాటరీ వాటరీ ఉండే, లేకపోతే మంచిగా ఉంటుంది ముందు. సో ఇక్కడ వెళ్ళేటప్పుడు ఒక పానీపూరి బండి ఉందన్నమాట. మంచిర్యాల లోకల్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఈ బండి ఎప్పటి నుండో ఉంది. ఎన్ని పానీపూరి బండిలు వచ్చినా ఈ బండి మాత్రం చాలా స్పెషల్. చిన్నప్పటి నుండి ఇట్లనే ఉందన్నమాట. పక్కన సందు నుండి బ్యాక్ సైడ్ నుండి టెంపుల్కి వెళ్ళొచ్చు అనమాట. అది కొంతమంది మాత్రమే తెలుసు మంచిర్యాలలో ఉండే వాళ్ళకి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంట్లో కూరాడి పెడుతుంది మా అక్క. అంటే మా కూరాడి పెట్టి ఇప్పటికి 10 years ఏమవుతుంది. సో శ్రావణ మాసం కదా, ఇప్పుడు అందరు కొత్త కూరాడులు పెట్టుకుంటున్నారు అనేసి మమ్మీ కూడా మా అక్కతోని కొత్త కూరాడి పెట్టిస్తుందనమాట. మంచి రోజు చూసుకొని అయ్యగారు నడిపిస్తే, ఇప్పుడు మనం గృహప్రవేశాలు ఎట్లా చేసుకుంటాం, మార్నింగ్ 7 లోపే గృహప్రవేశం అయిపోయి కూరాడకుండా పెడతారు కదా. సో అట్లనే అదే ప్రాసెస్లో మార్నింగ్ 7 లోపే పెట్టేయాలని చెప్పిండు అనమాట. సో మా అక్క ఇంకా పొద్దున్నే రెడీ వచ్చింది. ఇంకా మేము ముందు రోజు నైటే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. పూజ రూమ్ క్లీనింగ్, దీపాలన్నీ కడిగి మమ్మీ కడిగి పెట్టుకుందనమాట. సో మార్నింగ్ తొందర అవ్వాలనేసి మా అక్క మంచిగా కురాడి కుండకి సున్నం పెట్టి బొట్లు పెడుతుంది అన్నట్టు. మా మమ్మీ వాళ్ళది ఇట్లా వైట్ కలర్లో ఉంటుంది, మా అత్తమ్మ వాళ్ళది పసుపు కూరాడు అనమాట. మా అక్క వాళ్ళది మాది సేమ్ ఉంటుంది పసుపు కూరాడి వాళ్ళది. మమ్మీ వాళ్ళది ఇట్లా సున్నంతో ఉంటుంది అనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది. మా అత్తమ్మ వాళ్ళది ఎట్లా అంటే మొత్తం పసుపుతోని మొత్తం చుట్టూ పసుపు వేస్తారు అన్నట్టు, ఎల్లో కలర్లో ఉంటుంది కూరాడి. వీళ్ళదేమో వైట్ కలర్లో ఉంటుంది అన్నట్టు, సున్నంతో చేస్తారు కాబట్టి సున్నం పూస్తారు. సో అట్లా ఉంటుంది మంచిగా అన్నీ. మా మమ్మీ మార్నింగే పూజ చేస్తుంది. సో ఇంకా సైమంటేనియస్గా మా అక్క కూరాడి బోధిస్తుంటే మమ్మీ పూజలు చేసేసింది అనమాట. దేవుని దగ్గర కొబ్బరికాయలు కొట్టేసి మళ్ళీ ఎక్కడో కొబ్బరికాయలు కొట్టాలి కదా, సో అందుకని చెప్పేసి పూజ చేస్తుంది మమ్మీ. సో అటు ఇటు సున్నం పెట్టేసి మధ్యలో నూనె రాసి మా అక్క పెడుతుంది చూడండి, అట్లా నామంలాగా పెడతారు అన్నట్టు పసుపు కుంకుమతోటి మంచిగా నీట్గా పెట్టేసింది మా అక్క.
మాకు మార్నింగే పాపం లేచిన దానికి యాక్చువల్గా జ్వరం వచ్చింది, ఫుల్ ఫీవర్ ఉండే, అయినా కూడా చేయాలి కదా ఆడబిడ్డ. సో పాపం ఓపిక తెచ్చుకొని మరీ చేసింది ఓపికగా. సో బొట్లు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు కంకణం కడుతుంది అనమాట. పసుపు కొమ్ము ఇంకా మామిడాకు రెండు కలిపి కంకణం కట్టాలన్నమాట. సేమ్ మన గృహప్రవేశం అప్పుడు ఎట్లా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ మళ్ళీ రిపీట్ చేస్తారు అన్నట్టు. సో కట్టేసింది. ఇప్పుడు దీంట్లో పోక, ఖర్జూర, అక్షంతలు, చిల్లర పైసలు అవన్నీ వేసి మొక్కుకుంటా వేసి మూత పెట్టేయడమే. మనం కూరడకుండా పెట్టడానికి కింద స్టాండ్లా ఉంటుంది కదా, దానికి కూడా పసుపు కుంకుమ అన్నీ పెడుతుందన్నమాట. చూడండి, పోక, ఖర్జూర, చిల్లర పైసలు, అక్షంతలు, పూలు అవన్నీ వేస్తారన్నట్టు. వేసేసి ఇంకా మొక్కి పెడుతుంది అన్నట్టు. మంచి ముహూర్తంలో పెట్టాలన్నట్టు అయ్యగారిని అడిగినా మేము 7 లోపు పెట్టేయాలమ్మా అని చెప్పిండు. సో 7 లోపు పెట్టేసింది మా అక్క. పెట్టేసి మూత పెట్టేసి ఇంకా అన్ని ప్రాసెస్ చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లవర్స్ పెట్టేసి అగరబత్తి ముట్టిస్తుంది అనమాట. అగరబత్తితోని దీపం వెలిగిస్తుంది. సో కూరాడి కుండ దగ్గర దీపం సపరేట్ ఉంటుంది అన్నట్టు మా ఇంట్లో, ఆ దీపమే వెలిగిస్తుంది మా అక్క. చూడండి, దీపం పెట్టేసి దీపంకి కుంకుమ పెట్టేస్తుంది. దీపం ముట్టించి కుంకుమ పెట్టే వరకు అస్సలు మాట్లాడదని చెప్తుంది. అదే చెప్తుంది నాకు, మాట్లాడితే ఆ దీపం వెలిగించిన లాభం ఉండదు, దీపం వెలిగించి కుంకుమ బొట్టు పెట్టే వరకు అస్సలు మాట్లాడకుండా సైలెంట్గా దీపం వెలిగించాలి అని చెప్తుంది. సో అగరబత్తి కూడా ముట్టిపించింది, అయిపోయింది. సో కురడి కుండ ముందు గౌరమ్మ చేసి పెడతారనమాట. అక్కడ జాకెట్ ముక్కలు ఉన్నాయి కదా, జాకెట్ ముక్కల మీద కుడకలు గౌరమ్మ చేసి పెట్టిందనమాట. సో గౌరమ్మకి పసుపు కుంకుమ ఫ్లవర్స్ వేసి పెట్టింది. సో కురడి కుండ మీద కూడా పసుపు కుంకుమ వేసి మొక్కుతుంది అన్నట్టు. సో మమ్మీ ఇంకా అక్క ఇద్దరు కూడా కంకణాలు కట్టుకున్నారు, ఇద్దరు కలిసి కట్టుకుంటారు అనమాట కంకణాలు. సో నెక్స్ట్ ఇంకా కొబ్బరికాయ కొట్టేయడమే. ఇంకా మంచిగా మొక్కి కొబ్బరికాయ కొడుతుంది మా అక్క. కూరాడి కుండ ఎప్పుడు పెట్టుకోము, ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాం. మంచిగా మొక్కి కూరాడి కుండ పెడతారనమాట ఆడబిడ్డలు. సో నేను అదే అంటున్నాడు, నవ్వుతున్నారు చూడండి, మళ్ళీ ఇంకొక ఇల్లు కట్టుకోవాలి మన వాళ్ళు, మళ్ళీ మనల్ని కూరాడి పెట్టడానికి పిలవాలి అంటే నవ్వుతున్నారు అనమాట. సీరియస్గా చేస్తుంది, అందుకే నేనే నవ్వుపించిన దాన్ని. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేసింది, కొబ్బరికాయ కొట్టేసి తీర్థం పట్టేసింది. సో ఇంకా హారతి ఇవ్వడమే ఫైనల్గా పూజ అయిపోయినట్టే. సో ఇంకా హారతి ఇస్తుంది. ఫస్ట్ కూరాడి కుండకి హారతి ఇచ్చేసి ఇంకా ఇంట్లో ఉన్న అన్ని దేవుళ్ళకు కూడా హారతి ఇచ్చేసి అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసింది మమ్మీ. మమ్మీ అక్కడ చేస్తే అక్క ఇక్కడ కూరాడి కుండ దగ్గర చేసింది అనమాట పూజ.
సో నీళ్ళు ఆగరింపు చేసేసి ఇంకా ఒక్కొక్కరి దేవుళ్ళకు చూపిస్తుంది. ఇంకా మనం కూడా హారతి తీసుకుంటే అయిపోయినట్టే. హారతి తీసుకుంటుంది. సో చూడండి, ఫైనల్గా కూరాడి కుండ లుక్కు మంచిగా వేసింది, మంచిగా కనబడుతుంది కదా నీట్గా. కూరాడి కుండ మంచిగా ఉండాలంటారు. సో మమ్మీ పాయసం చేసింది అనమాట, సేమియా పాయసం చేసింది ప్రసాదంగా. సో దేవుళ్ళ దగ్గర పెట్టేసింది. ఇంకా వీళ్ళిద్దరు కలిసి కొన్ని ఫొటోస్ క్లిక్ చేసుకుంటారు. నేనే చేయమన్నా, ఎప్పుడు గుర్తుండిపోతాయి కదా ఫొటోసే మనకి. సో కూరడి కుండ పెట్టినందుకు ఫొటోస్ దిగక్క అంటే దిగింది. ఇంకా మమ్మీ మా అక్క వాళ్ళకి జాకెట్ ముక్క తువాలు పెట్టింది అనమాట. సో కూరడి కుండ పెడితే కట్నం పెట్టాలి కదా ఆడబిడ్డకి, సో కట్నం పెట్టేసింది అనమాట. సో ఇలా జరిగింది మా కూరడి కుండ పెట్టడం. సో శ్రావణ మాసం ఒక్క పొద్దుల్లో కొబ్బరికాయలు కొట్టుకోవడం. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మాకు ఇది మెమరీగా గుర్తుండడానికి ఈ వీడియో నేను తీసి పెట్టుకున్నాను అనమాట, ఎప్పటికి కూడా గుర్తుండిపోవాలనేసి.